Hi friends, welcome back to my channel. ఈ రోజైతే మంచి టిప్తో వచ్చేసానండి. అదేంటంటే మనం బట్టలకు పెట్టుకునే క్లిప్స్ ఎలా ఉంటూ ఉంటాయి కదండి. బట్టలు వాష్ చేసినప్పుడు క్లిప్పులు పెడుతూ ఉంటాము, గాలికి అవి ఎగిరిపోయి కింద అది పడిపోకుండా ఉంటాయని. అలాగే వాషింగ్ మిషన్కి బట్టలు అది వేస్తుంటే చాలా ఎక్కువ బట్టలు అయితే వచ్చేస్తాయి కదా. అటువంటిప్పుడు మనం బట్టలు పెట్టడానికి క్లిప్పులు అయితే సరిపోవు, ఉన్న కాడికి అన్నీ అయిపోతాయి. అప్పుడైతే అటువంటి టైంలో ఒక మంచి టిప్ అయితే మన దగ్గర ఉందండి. ఆ చిట్కా ఉపయోగించారంటే క్లిప్పులు కొనాల్సిన పని లేదు, క్లిప్పులు వెతకాల్సిన పని అస్సలు ఉండదు. ఆ టిప్ ఏంటో మీరు చూసేయండి. కానీ ఇది zero cost అని కూడా చెప్పొచ్చండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఉండి క్లిప్స్ అయితే మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. అది ఎలా తయారు చేయాలి ఏంటనేది చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు. లాస్ట్లో చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చూసి నచ్చితే కనుక లైక్ అయితే చేసేయండి. ఆ క్లిప్స్ అన్నీ పక్కన పెట్టేద్దాం. ఇటువంటి water bottle, drink bottle, caps ఉంటూ ఉంటాయి కదా, ఈ క్యాప్స్ అయితే తీసుకోవాలి. మనం ఎన్ని క్యాప్స్ తీసుకుంటే అన్ని క్లిప్స్ అయితే మనకు రెడీ అయిపోతాయండి. చక్కగా బాటిల్ పోయినా సరే ప్రతి బాటిల్ని క్యాప్ తీసి కనుక ఒక బాక్స్లో స్టోర్ చేసామంటే ఇంటి నిండా క్లిప్పులే క్లిప్పులు అనమాట. రూపాయి ఖర్చు పెట్టి క్లిప్పులు కొనక్కర్లేదు. అలాగే క్లిప్స్ ఎండలో అది పెడుతుంటే తొందరగా పోతూ ఉంటాయి కదా. ఈ వాటర్ బాటిల్ గుండి ప్లాస్టిక్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఇది. అందుకే ఇవైతే మాత్రం అంత త్వరగా అయితే అస్సలు పోవు. మేబీ ఒకవేళ పోయినా సరే మనం ఏం రూపాయి ఖర్చు పెట్టలేదు కాబట్టి అస్సలు ఫీల్ అవ్వాల్సిన పనే ఉండదు. ఇంకొకటి ఏంటంటే క్లిప్పులు నొక్కినట్టు చిన్నపిల్లది తీసుకుంటే వేళ్ళు నొక్కడం, చేతులు నొక్కడం అటువంటివి జరగవు. I mean ఇంకోటి ఏంటంటే రాడ్ లాగా ఇనుముది చిన్నది ఊసలా ఉంటుంది కదా క్లిప్స్కి, అలా తుప్పు పట్టే ఛాన్స్ కూడా అస్సలు ఉండదండి. ఇదైతే చాకు ఒకటి తీసుకోవాలి. ఈ చాకు ఏంటి ఎలా ఉందని మీరు అనుకోవద్దు. నేను యూట్యూబ్లో చేసి వర్క్ కోసం ఈ చాకు మాట్లాడితే గ్యాస్ పై పెట్టి వేడి చేసి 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 దాని కలర్ అయితే అలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం అయితే స్టవ్ మీద పెట్టి చాకు అయితే వేడి చేసుకోవాలి. ఇన్ని రోజులు క్లిప్స్ కొని డబ్బులు ఎందుకు వేస్ట్ చేసామా అనిపిస్తుంది. ఎటువంటి క్లిప్స్ కొన్నా సరే కొన్ని రోజులకి ఎండలో ఉంచేయడం వల్ల ఇరిగిపోవడం, పాడైపోవడం, లేదంటే దానికి ఉండి ఐరన్ ఉంటుంది కదా అదైతే తుప్పు పట్టేయడం, బట్టలకు పెడితే బట్టల నిండా పట్టేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు అలాంటి చింతే లేదు, నో టెన్షన్ అని పడండి, మనకు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎన్ని బట్టలు ఉన్నా సరే వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటే చాలు మనకు అసలు. చక్కగా చాకు అయితే వేడి చేసాం కదా, చేసి ఇలా అయితే కట్ చేసుకోవాలండి. సగం వరకే కట్ చేసుకోవాలి, పూర్తిగా అయితే కట్ చేయకూడదు. చూడండి హాఫ్ వరకు అక్కడ వరకు అయితే కట్ చేయాలి. చాకు వేడి చేసి కట్ చేస్తే చాలా ఈజీగా అయితే కట్ అయిపోతుంది. నేనైతే మీకోసం ఒక 4 క్యాప్స్ అయితే చేసి చూపిస్తున్నాను. చక్కగా ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. చలో ఇంకా పదండి బట్టలకు పెట్టి చూపిస్తాను మీకు. అసలు గాలి వేసినా సరే గాలికి కూడా క్లిప్పులు పడవండి. ఇంకోటి ఏంటంటే బట్టలు ఆరేసిన తర్వాత అటు ఇటు జరిగిపోతూ ఉంటాయి కదా క్లిప్స్ పెడితే, అలా అస్సలు జరగనే జరగవు.
చూసారా, ఇలా మనం పెట్టేసుకోవడమే. ఇలా లాగినా సరే మన క్లాత్ అయితే రాదండి, అసలు ఊడిపోదు అనమాట. క్లిప్ ఊడిపోదు, క్లాత్ అయితే కింద పడిపోదు. మా కర్ణాటకలో విపరీతమైన గాళ్ళు అయితే వేసేస్తాయండి. ఎన్ని క్లిప్స్ పెట్టినా క్లిప్స్ ఊడిపోవడం, బట్టలు ఎగిరిపోవడం, బట్టలు పడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా పెడుతున్నాను ఈ మధ్య నేను అసలు గాలికి అసలు ఎగరని కూడా ఎగరట్లేదు. మళ్ళీ తీసే వరకు క్లాత్ ఎగిరినా సరే క్లిప్స్ అయితే ఊడట్లేదండి. ఈ టిప్ మీ అందరికీ ఉపయోగపడింది అనుకున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ టిప్ ఒకసారి మీరు చేసి ఫాలో అయ్యి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. కాబట్టి మీరు దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి ఇలా క్లిప్స్ లైన్గా పెట్టేసుకోవడం. మనం వైర్కి పెట్టుకోవచ్చు, ఇలా దేని మీద వేస్తే పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టినా సరే పట్టేస్తాయండి అవి. ఇప్పుడైతే మరొక టిప్పు. ఈ టిప్పు చెప్పాలంటే నా మైండ్కి వచ్చిన థాట్ అండి ఇదైతే మాత్రం. నేను ఆల్రెడీ కొత్త ఫ్రిడ్జ్ ఒకటి తీసుకున్నాను, మీకు తెలుసు కదా. దాంట్లో ఫ్రిడ్జ్కి సంబంధించిన అన్నీ కొన్నాను. దాంట్లో ఏమొచ్చిందంటే ఈ హ్యాండిల్స్ కూడా వచ్చినాయండి. కానీ నా ఫ్రిడ్జ్కి పెట్టడానికి హ్యాండిల్స్ అయితే లేవు. నాది హ్యాండిల్స్ ఉన్న ఫ్రిడ్జ్ కాదు. ఇవి కొత్తగా ఉన్నాయి, ఏం చేయాలి ఏం చేయాలి, ఎలా ఎలా ఉంచేస్తాం, పాడైపోతాయి కదా, ఏదో రకంగా ఉపయోగించాలని అనుకున్నాను. అప్పుడు నాకు ఒక మంచి ఐడియా వచ్చిందండి. ఇవి ఫ్రిడ్జ్ హ్యాండిల్స్కే కదా, దేనికన్నా సరే హ్యాండిల్స్ పెట్టుకోవచ్చు అని అయితే అనుకుని, ఇలా డోర్ ఉంటుంది కదా, మా బెడ్రూమ్ రెండు బెడ్రూమ్ల డోర్స్కి రెండు హ్యాండిల్స్ ఉంటాయండి. ఆ హ్యాండిల్స్కి అయితే ఫిక్స్ చేస్తున్నాను. మనం ఇలా బెడ్రూమ్ డోర్స్ పెట్టుకోవచ్చండి, లేదంటే కబోర్డ్ డోర్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే మనది ఏదైనా బ్యాగ్ ఉంటే బ్యాగ్ హ్యాండిల్ పట్టుకుంటే చెయ్యి గుచ్చుకుంటుందంటే దానికి పెట్టుకోవచ్చు. ఇది చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. చక్కగా ఇలా పెట్టేసామనుకో చాలా ఈజీగా అయితే ఉంటుంది. మనం తీసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ వస్తువు కొన్ని రోజులు వాడామన్న ఫీల్ కూడా మనకు వస్తుంది. కొత్తే కదా, వాడకుండా పక్కన పెట్టేసాం అని అనుకోకుండా ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. చూసారు, మన లాకర్కి అది పెట్టినా సరే దానికి హ్యాండిల్ లేకపోతే ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ టిప్ మీకు నచ్చిందా? నేనైతే రెండు రూమ్స్కి పెట్టాను, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనం ఆడవాళ్ళం ఏదన్నా అనుకుంటే ఏదన్నా సాధించేయగలం. పాడేసి వస్తువు కూడా పనికొచ్చేలాగా చేయాలంటే మన తర్వాతే. మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు విజిట్ చేసి చూసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మరొక టిప్పు. వెల్లుల్లిపాయలు ప్రతి కర్రీలో వేస్తూ ఉంటాం కదా, వేసినప్పుడల్లా పైన పొట్టు అయితే తీయాలి. ఒకేసారి తీసైతే మనం పెట్టుకోం కదా. చాలా తొందరగా పొట్టు తీయాలంటే ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. మనమైతే ఇలా గోరుతో ఇలా తీస్తూ ఉంటాం కదా, గోరులో గుచ్చిపోవడం అలాగే పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. అంత త్వరగా తీయడం అయితే అస్సలు అవ్వదండి. మనం అప్పుడు చాలా సింపుల్ అండి. ఎంత ఈజీగా వెల్లుల్లిపాయ ఒలిసేయచ్చు అని మీరే అంటారు. కేజీ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అంటే 10 నిమిషాలు అయితే ఒలిసేయచ్చు అనమాట, అలా ఉంటుంది. మనం ఒక చాకు తీసుకుని సెంటర్లో అయితే ఒక ఘాటు పెట్టాలండి. పై లేయర్ పొర ఉంది కదా, ఆ పొర కట్ అయ్యే వరకు మాత్రం ఒక ఘాటు పెట్టాలి. అలాగా అలా పెట్టిన తర్వాత అంతే, ఫినిష్. ఇటు పక్కది ఇటు వచ్చేస్తుంది, అటు పక్కది అటు వచ్చేస్తుంది. ఈజీగా అయితే వెల్లుల్లిపాయలు ఒలిసేయచ్చు అనమాట అండి. అంతే, ఫినిష్. చాలా సింపుల్ కదా వెల్లుల్లిపాయలు అవడం. మరొకటి ఒలుస్తాను, చూపిస్తాను చూడండి మీకు.
మధ్యలో ఘాటు పెట్టుకోవడం, అటు ఇటు తొక్క తీసి పక్కన పెట్టడం, అంతే. నేను ఎక్కువగా కర్రీస్లో వెల్లుల్లిపాయలు వేస్తూ ఉంటాను, అస్తమానం ఒలుస్తూ ఉంటాను. ఇలా చేస్తే చాలా ఈజీగా వస్తుంది కదా అని అయితే మాత్రం అనుకుని ఇలా అయితే ట్రై చేస్తున్నాను నేను. ఏ సైజు వెల్లుల్లిపాయలన్నా ఒలిసేయచ్చండి. ఈ టిప్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు అయితే నో ప్రాబ్లం అండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళకి కొంచెం చెప్పండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు వంటలు చేసుకుంటూ ఉంటారు కదా, మనం చెప్తేనే కానీ వాళ్ళకి ఏదీ తెలియదు. కాబట్టి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళు మాత్రం చెప్పండి. చక్కగా ఇలా తీసేసుకుంటే ఎన్ని పాయలు తీసుకున్నా చక్కగా కూర అయితే వండేసుకోవచ్చు. నేను ఉట్టి వెల్లుల్లిపాయల కర్రీ కూడా చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. ఆ కర్రీకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒలుసుకుని అయితే వండుకోవాలి. అలాగే మన ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి అది పెట్టుకుంటాం కదా, పచ్చడిలో కావాల్సి వస్తే చక్కగా అయితే ఒలుసుకోవచ్చండి. చూసారా, టిప్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్పు. ఏంటండి వెల్లుల్లిపాయలతోనే చెప్తున్నారు అనుకుంటారా? చెప్పాలండి, చెప్పాలి తప్పదు. ఇవి చాలా చిన్న చిన్న టిప్స్ అనమాట, కానీ పెద్దగా ఉపయోగపడతాయి మనకి. మనం వెల్లుల్లిపాయలు ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా రేకలన్నీ ఒలిసైతే పోసేస్తాం. అయినా సరే ఒక్కొక్క రేక ఇలా చచ్చిపడిపోయినట్టు అయిపోయి పుచ్చిపోయినట్టు అయితే అయిపోతూ ఉంటుంది కదా. ఇలా అవ్వకుండా ఉండాలంటారే నా దగ్గర ఒక మంచి టిప్ ఉందండి, తప్పకుండా మీరు కూడా అలా పాటించండి. చాలా ఈజీ అండి, దీనికైతే ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు. ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలంటే మనం చక్కగా ఒక బాక్స్లో వేసుకుని, ఇదైతే ఈ బాక్స్ చుట్టూ చిల్లు ఉన్నాయండి, అంటే జాలీ కింద ఉంది, కానీ ఇలా అయితే హోల్స్ అయితే ఉండకూడదు. ఈ హోల్స్ ఉన్న బాక్స్లో నేను ఎందుకు వేసానో తెలుసా? ఆల్రెడీ నేను ఒక బాక్స్ అయితే మీషోలో బుక్ చేశానండి, ఫ్రిడ్జ్ ఆర్గనైజరు. దాంట్లో ఒక బాక్స్లో అల్లం, వెల్లుల్లి, అలాగే కరివేపాకు, కొత్తిమీర అన్నీ అయితే వేసాను. ఇలా బాక్స్లో పెట్టి పైన అయితే మూత పెట్టేయాలి. అందుకోసం స్మెల్ అయితే రాదండి ఫ్రిడ్జ్. కానీ మనం విడిగా ఇది లేకపోతే స్టోర్ చేసుకుంటుంటే స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ దాంట్లో వెల్లుల్లి రేకలు వేసి మూత అయితే మాత్రం టైట్గా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తే ఎన్ని రోజులన్నా ఒక్క రేక కూడా పుచ్చిపోవడం కానీ, నల్లగా అయిపోవడం కానీ, పురుగు పట్టడం కానీ అస్సలు జరగదండి. మీరు అలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు ఉంటాను. ఓకే, బాయ్ అండి. Thanks for watching my channel. ఈ టిప్స్ అయితే మాత్రం తప్పకుండా పాటించండి. మీకు ఏ టిప్ నచ్చిందో చెప్పండి.